సార్ కేపాల్ గారు నేను కన్యాకుమారిని తెలీదా నేను కన్యాకుమారిని తెలీదండి సార్ కన్యాకుమారి సినిమా సార్ చాలా బాగుంటది అందులో హీరోయిన్ నేను సినిమాలు చూడలేదు కానీ మంచి మంచి డాన్స్ చూపించారు వీడియో చూసుకోండి మీరు వీడియో చూసుకోండి నేను మా కేసీఆర్ గారిని అడుగుతాను సార్ కేసీఆర్ గారు మా సినిమా కన్యాకుమారి చూసారా ఏం దిక్కుమాలనే ప్రశ్న ఏం చేద్దామంటే సినిమా చూసారు అడుగు ఇది సారీ డిస్టర్బ్ నేను మా జగనన్నని అడుగుతాను జగన్ అన్న మేము కనేకువే సినిమా చేసాం అన్నా అదేలా చెప్పు మోసమలా ఏమన్నాడు దలగా చెప్తున్నా చెప్తున్నా డైలాగ్ నేనేం పిచ్చి చెప్పు ఆ నేనేం పిచ్చి పినాళా హా పూర్తి డైలాగ్ చెప్పాలా అలా నేనేం పిచ్చి పినాళా వంగేనేంటి పూర్తి డైలాగ్ చెప్పు అది అదే చెప్ చెప్తున్నా చెప్తున్నా

देश के इस दक्षिणी छोर से जो लहर उठी है ये लहर बहुत दूर तक जाने वाली थैंक यू सर मेरे इंटरप्रेन कर दिन करेगा नहीं चाल बात सर